మీరు స్పిరిచువల్గా ఎన్ని కష్టాలు పడినా కూడా ఎంత పరిణితి తెచ్చుకున్నారు మీరు అంటే జీవిత ప్రయాణంలో నేను కేరళ డీటాక్స్కి వెళ్ళినప్పుడు కూడా ఫోర్టీన్ డేస్ ఒంటరిగా ఉన్నాను అప్పుడు నా లైఫ్ స్టైల్ మారిపోయిందమ్మా మైండ్ సెట్ కానీ లైఫ్ స్టైల్ కానీ ఎంత భయస్థ్రాల్లో నేను చిన్న విషయానికి భయపడిపోతే ఎక్కడ నొప్పి వస్తే ఇక్కడ నొప్పి వస్తే బ్రెస్ట్ క్యాన్సర్ ఏమో ఇక్కడ నొప్పి వస్తే అఫ్రెండిసైటిస్ ఏమో అని అస్సలు లేదు ముక్తినాథ్ నడిచి ఎక్కి నడిచి దిగాను మైనస్ డిగ్రీస్లో మొన్న అవునా మొన్న రీసెంట్గా ఫోర్ డేస్ అవ్వలేదు ఆ ముక్తి ఒక ఇన్సిడెంట్ చెప్పాలి స్వప్న ఒక ఆవిడ కట్టక్ నుంచి వచ్చారు జ్యోత్నారావు అనేసి ఒరిస్సా ఆవిడ ఒరిస్సా ఆవిడ కాదులే ఒరిస్సాలో జాబ్ చేసేవారు కాకినాడ ఆవిడ బ్రాహ్మణ ఆవిడ ఎవరూ లేరు నానే వాళ్ళు ఎవరు లేరు తోడబుట్టిన అన్నదమ్ములు కానీ చెల్లెళ్ళు కానీ సంసారం కానీ పిల్లలు కానీ ఎవ్వరు లేరు ఆవిడ బ్రహ్మచారిని ఆవిడ వచ్చి నాకు ఎవరు లేరు ఎవరు లేరు మూడు రోజులు ప్రయాణం చేశారు మాతో లెవెన్త్ నాడు బయలుదేరాము ఇక్కడి నుంచి ట్వెల్త్ థర్టీన్త్ థర్టీన్త్ నాడు ముక్తినాథ్ నాది తీసుకెళ్లారు అలాగే డోలీలో ఎక్కించి వెళ్ళారు ఆవిడకేదో హై బ్లడ్ బీపీ ఏదో షుగర్ ఏదో ఉంది అన్నం తినాలనిపించక మాత్రలు వేసేసుకుంటున్నారు తర్వాత ఆ ముక్తినాథ్లో నాథిలో జాంసంలో మేము స్టే చేసినప్పుడు వెన్ను ఓడింకించే చలి అక్కడ హీటర్స్ ఉండవు హీటర్స్ పెడితే ఆక్సిజన్ అంతదంట హై ఆల్టిట్యూడ్ చూడ్ అనమాట అక్కడ ఆ రోజు నరకం అనుభవించాం అందరం ఎయిటీ మెంబర్స్ గ్రూప్ మేము సాయి కృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ అని సాయిరామ్ గారు ప్రసన్న గారు వైఫ్ అండ్ హస్బెండ్ ఆది దంపతులు నిజంగా టూ థౌజండ్ నైన్ నుంచి వాళ్ళు ట్రావెల్ చేస్తున్నారు ప్రతి ఒక్క గ్రూప్తో ట్రావెల్ చేస్తారు ఇంకా నేను లైఫ్ జర్నీ అంతా వాళ్ళతోనే యాత్రలు చేయాలని వాళ్ళతో చెప్పి కూడా వచ్చా కన్ఫర్మేషన్ ఆవిడ ముక్తినాథుని దర్శించుకొని సాయిరామ్ గారు మేము వెళ్ళే రోజు ముందరోజు రోజు నైట్ హోటల్లో డిన్నర్కి గ్యాదర్ అయినప్పుడు చెప్తారు అమ్మ ఇలా ఉంటుంది అక్కడ సిచ్యువేషను స్నానాలు చేయకండి నూట ఎనిమిది ఉంటాయి స్నానాలు చేయకండి మైనస్ డిగ్రీస్ ఉంటాయి నెత్తి నీళ్ళు తల్లుకుంటే చాలు మనకి ముక్తినాథుడు దర్శనం కావాలి మీరు ఆయన చూడడం కాదు ముఖ్యం ఆయన మిమ్మల్ని చూడడం ముఖ్యమని చాలా చక్కగా వివరించి ఆవిడని అడిగారు అమ్మ మీ పరిస్థితి ఇలా ఉంది వస్తారా రాలేకపోతే రూమ్లో ఉండండి భోజనం ఏర్పాట్లు అన్నీ చేసి మీకు ఒక మనిషిని పెట్టి నేను వెళ్తాను లేదు సాయిరామ్ నాకు ముక్తి చూడాలి నా ఒకే ఒక కోరిక అన్నారమ్మా వచ్చారు ముక్తినాథుడిని చూశారు మర్నాడు అందరం బయలుదేరి బస్సుల్లో పోకరా రిటర్న్ రావాలి కార్లోనే స్పాట్ అడ్డమ్మా ఆవిడ ముక్తి ముక్తినాథుడు అన్నందుకు ముక్తి మోక్షం ఎంత అదృష్టవంతరాలు ఎవరు లేరు లేరని ఎనభై మందితో ప్రయాణం చేసి మూడు రోజులు ముక్తినాథుని చూసి నాలుగో రోజు పోయింది అసలు అద్భుతమైన సంఘటన అయితే నాకు నేను మర్చిపోలేను ఈ యాత్రలో ఆవిడ చనిపోయినప్పుడు ఎంత ప్రేతకాలుగా ఉందో చితి మీద పెడితే అక్కడే ఎవరో కజిన్ నెంబర్ దొరికింది ఫోన్లో అడిగితే మేము రాలేమండి అంత దూరం మీరు చేసేయండి అని ఈయన అథారిటీ రిటిచ్చేశారు సాయి గారికి అక్కడ ఆర్మీ సహాయంతో ఆయన మన హిందూ సాంప్రదాయంలో ఆవిడికి దహన సంస్కారాలు చేస్తే మీద పెట్టినప్పుడు ఆవిడికి ఫోటో తీస్తే ఎంత చిద్విలాసంగా ఉందో తెలుసా అమ్మ ఆవిడ మొక్క చనిపోయినప్పుడు ఈ నాలుగు బయటకు వచ్చేసి కళ్ళు తేలేసి ఉన్న మనిషి హాయిగా అలా ఉంది అసలు అది జన్మలు మర్చిపోలేను అంతకు ముందు రోజు అడిగారు ఎవరికి ముక్తి కావాలంటే రెండు చేతులు ఎత్తా నేను ఏం మీకు లగేజ్ లేదా అని అడిగారు నాకు ఏ లగేజ్ లేదన్నాను అంటే వెనకాల బంధాలు లేవా అనేసి మీరు అనుకుంటే కదా దేవుడు అనుకోవాలి ఆయన ఎవరికి ఇవ్వాలో వాడికే ఇస్తారనేసి అలాగే ఆవిడ అదొక అద్భుతమైన సంఘటన ఆనందించాం ఆవిడ పోయినందుకు బాధపడలేదు ఎంత అదృష్టవంతురాలు ఎంత చక్కని సునాయస అనాయసైన మరణం అంటారు కదా అలా కార్లన్నీ ఆగినా ఏంటని అంటే పోయారు అంటే భగవద్ దర్శనం అయిందా అని చాలా చాలామందిని అడుగుతాం ఇంతకంటే నిదర్శనాలు ఉంటాయి మోక్ష ముక్తినాథుడు అది మా వాళ్ళందరూ మా మామ కొడుపులందరూ ఆ మైనస్ డిగ్రీస్లో ఎనిమిది జలధారాల్లో స్నానం చేశారు ఒక్కొక్క జలదార నుంచి ఇంకొక జలదార వెళ్తుంటే వాళ్ళకి బ్రెయిన్ పనిచేయడం ఫ్రీజ్ అయిపోతుంది అలా చేశారు నేను ఆ నూట ఎనిమిదిలో చల్లుకోవడానికి అరగంట పట్టింది ఈ చెయ్యి పనిచేయాల ఒక గంట బ్లడ్ క్లాట్ అయిపోయి అంత చలి మైనస్ డిగ్రీస్ అది అంత కష్టతరమైన ప్రయాణం ఎంత చక్కగా వెళ్ళొచ్చాము వారి ఆధ్వర్యంలో వా ఈ సందర్భంగా ఆ దంపతులకు పాదాభివందనాలు ఆ ప్లేసెస్లో నిజంగానే ఒక మహిమ ఉంటుంది కదా జయకంత్ గారు ఎందుకంటే మీరు ఇంత జీవితం చూసి భగవత్ స్పర్శ ఎక్కడ ఎందుగలడు అందులేడని సందేహం వలదు అని అంటారు కదా అలాగ భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు సర్వాంతర్యామి అంటూ కూడా మనం కొన్ని ప్లేసెస్కి ప్రత్యేకంగా వెళ్ళడానికి కారణం ఏంటంటే వాళ్ళు నడయాడిన ప్లేసులు అవి అని చెప్తారు ఇప్పుడు నైమసారణ్యం ఎంతమంది మునులు మహానుభావులు తపస్సు చేశారు అక్కడికి వెళ్ళంగానే మనకు ఆ వైబ్స్ కొన్ని గుళ్ళకి వెళితే మామూలుగా దండం పెట్టుకుని వచ్చేస్తాం కానీ అదే మనం తిరుమల వెళ్ళినప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి చూస్తుంటే మనకు తెలియకుండానే ఆనంద భాష్పాలు కాలిపోతే ముక్తి దగ్గర కూడా అలాగే కారిపోయినాయి నాకు మన దేవుళ్ళ రూపాలు ఉండవు ఏముండవు వాళ్ళు నేపాల్ పద్ధతిలో తయారు చేస్తారు అలా ఉన్నా కూడా వైప్స్ ఉన్నాయమ్మా అంతే వాళ్ళు నడయాడిన ప్రదేశం సీతా జనక్పూర్ వెళ్ళాము సీతారాములు నడయాడిన ప్లేస్ వాళ్ళ కళ్యాణం అయిన ప్లేసు చాలామంది మా గ్రూప్లో అక్కడికి వెళ్ళి దండలు మార్చుకున్నారు మళ్ళీ సీతారాముల కళ్యాణం లాగా అలాంటి వైప్స్ ఉన్నాయి అందుకే వెళ్ళాలి ఇంట్లో కూర్చున్న భగవంతుడి దర్శనం ఇస్తాడు అది వేరే విషయం వాళ్ళు నడయాడిన పుణ్యభూమిలో నడిస్తే ఆ పాదధూళి మనకి కొంచెం పుణ్యం ఇస్తుందని రెండోది మీరు అన్నట్టు ఆ ప్లేస్కి వెళ్ళిపోయాక మనం నేను ఫలానా నేను స్వప్న నేను జయలలిత నేను సో అన్నీ మర్చిపోయి నేను జోచిన మర్చిపోయి కేవలం ఒక అంకిత భావంతో ఒక డిజాల్వ్డ్ స్టేట్లో వెళ్తాం అంతే అది కూడా ఒక అయిపోయి నువ్వు తీసుకొచ్చావు నువ్వే శరణాగతి అంతే అందులో కూడా చాలా అద్భుతాలు మన లోపల జరుగుతాయి అద్భుతాలు అంటే మన అహంకారం కరగడం అన్నీ కదా మనకి తెలియకుండానే అది ఉద్వేగం అదంతా వచ్చేస్తుందమ్మా నేను సంజయ్తో అదే అన్నాను సంజయ్ గదా ఇంటర్ ఏర్పాటు చేసింది సంజయ్ కిషోర్ నాకు గుంటూరులో చిన్నప్పటి నుంచి వాడు నన్ను కొట్టేవాడు వాడు కొడుతుంటేనే పరిగెత్తేదాన్ని వాళ్ళ ఇల్లు పెద్ద ఇల్లు గుంటూరులో ఎంత పెద్ద ఇల్లు కొడుతుంటే పరిగెత్తేదాన్ని తర్వాత వాడిని ఎత్తుకునేవాడు దాన్ని వాడు ఈ రోజున ఇంత గొప్పవాడైనాడంటే చాలా సంతోషము చాలా పద్ధతైన మనిషి ఎంత పెద్దతైన మనిషి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మగారు నాకు పెద్ద అక్కలాగా పాపాయి పాపాయి అంటే ఆవిడ నా అభివృద్ధికి ఆవిడ సంతోషిస్తుంది నా సొంత వాళ్ళు కూడా సంతోషిస్తారా సంతోషించారు కానీ ఆవిడ అంత సంతోషిస్తుంది అంత బ్లెస్ చేస్తుంది ఆవిడ నువ్వు బాగుండాలి నువ్వు బాగుంటే మేము బాగుంటాం అనేసి లేదు మీరు ఎప్పుడు మీరు బాగుంటారు మీ చుట్టూ ఉండేవాళ్ళు అంటే మీకు భగవద్ రక్షణ ఉందని క్లియర్గా నాకు చాలా ఈ ఈ యాత్ర తర్వాత నాకు భగవద్ అనుగ్రహం మెండుగా ఉందని చాలా నమ్మకం వచ్చింది నిజంగా ఇంకా అసలు ఏమూలో ఉన్న భయం కాస్త పటాపంచలు అయిపోయి ఏం లేదు మీ జీవితంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తులు గుమ్మడి గారు ఒకరు ఇది గతంలో లోగడ మీడియా వాళ్ళు చాలా సందర్భాల్లో అడిగారు రకరకాలుగా లింకప్లు రాశారు మీకు వారికి అసలు అంత లింకప్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే మీరు కేవలం వెళ్ళి ఇప్పుడు ఒక మనిషి ఇంకో మనిషి సేవ చేయొచ్చు చూసుకోవచ్చును స్త్రీ పురుషులకు కావడంతో అలా రాశారు ఏ స్త్రీ పురుషులు అయినా వయసు భేదం లేదమ్మా నా తండ్రి వయసు ఆయనకి మేము సినిమాలన్నీ మానేసుకొని పొద్దునైతే ఆయన ఫోన్ చేసి నా గొంతు పొద్దున్నే కొంచెం మగవాడి వాయిస్ లాగా ఉంటుంది పొద్దున్న లేవగానే ఫోన్ చేస్తే బాచి అనేవారు బాచి అనుకోని బాచి లిఫ్ట్ చేశాడు బాచి కాదండి నేనే జయమ్మనంటే అంటే జయమ్మ నీ ఏంటి అలా ఉంది మంచు మార్గ గొంతులాగా ఉంది ఇంకొక ఎవరినో పోల్చేవారు అనమాట ఏం చేస్తున్నావు ఇవాళ ఏం తీసుకొస్తున్నావు వంట అలాగా ఆయన్ని మేము అభిమానించి మహామహులు వాళ్ళ సేవ చేసుకోవడానికి పూర్వజన్మ సుకృతం ఉండాలి నిజంగా తల్లిదండ్రి లేరు వాళ్ళ ప్లేసుల్లో వాళ్ళని ఊహించుకొని లెజెండ్స్ వాళ్ళు చేసిన క్యారెక్టర్స్ ఊహించుకొని మనకి ఇంత గొప్ప అవకాశం వచ్చిందే వారితో కూర్చుని భోంచేసేయడం కానీ వారితో కూర్చొని పేకాడడం కానీ వారితో కూర్చుని వైన్ తీసుకోవడం కానీ నా కోసం ఒక సులాని ఒక వైన్ బాటిల్ తెప్పించేవారు రోజు జంతులు పెట్టి ఇది నీకే ఇది జయమ్మకే వేరే ఎవరు ముట్టుకోవద్దనేసి అంత అభిమానంగా కొన్ని సంవత్సరాలు ఒక నాలుగైదు సంవత్సరాలు జర్నీ చేశాము ఇప్పుడు అటు నుంచి వెళితే నాకు ఆ ఇల్లు చూస్తే మాత్రం అవును మీరు చెప్పారు అంత మంచి ఆయన కుటుంబ సభ్యులు ఎవరు ఎందుకు లేరు అప్ప ఆయన కూతుళ్ళు అన్నదమ్మ బిడ్డలు కొడుకులు ఒక కొడుకు యూఎస్ లో ఉండేవాడు ఒక కొడుకు చెన్నైలో ఫోన్ నుంచి నేను ఐఎస్డి చేసి అమ్మ ఆయనకి మాట్లాడడానికి కొడుకు పుట్టినరోజు అంటే విష్ చేయడానికి కానీ లేకపోతే ఆయనకి ఏదైనా బాగాలేకపోతే చెప్పడానికి కానీ ఎప్పుడైనా వాళ్ళందరూ మిమ్మల్ని ఆడపిల్లలు వచ్చేవారు ఇక్కడ సాంబమ్మ అని ఒక ఆవిడ ఉండేది ఆవిడ వచ్చి చూసిపోతూ ఉండేది శారద బెంగళూరులో ఉండేది ఇప్పుడు ఇక్కడే షిఫ్ట్ అయిపోయింది విజయమ్మ చెన్నైలో ఉంటుంది ఇంకొక చిన్నమ్మ అమెరికాలో ఉంటుంది ఒక ఆవిడ క్యాన్సర్తో పోయింది ఫోన్లు చేస్తూ ఉంటారు కానీ లాస్ట్ లాస్ట్లో ఆయనకి ఒంట్లో బాగాలేనప్పుడు ఆయన పక్కన అంబులెన్స్లో కూర్చుని హాస్పిటల్లో జాయిన్ చేసింది నేనే ఇంకా ఆయనకి వెంటిలేషన్ తీస్తారనగా జయా ట్రానేసి నన్ను ఇట్లా గుండెల మీద పడుకో పెట్టుకున్నారు పోయినారు ఫస్ట్ పోయిందని తెలిసింది కూడా నాకే నీకే ఆ పోయినప్పుడు ఇంక నేను బయటకు వచ్చేసాను ఇంకా ఆ తెల్లవారుజాము నుంచి వాళ్ళ పిల్లలు రావడం అది అక్కనే నాగేశ్వరరావు గారు అన్నారు ఆయన పోయిన తర్వాత అక్కడ నుంచి ఉంటే పిల్లలందరినీ పలకరిస్తూ నా భుజం తట్టి నీకు చాలా లోటు గుమ్మడిగా పోవడం అన్నారు నమస్కారం మహానుభావులు వాళ్ళంతే నో కమెంట్స్ నో కమెంట్స్ అంతకంటే అంటే ప్రపంచం అలా ఉందండి ఇప్పుడు ఒక మనిషికి మనిషికి మధ్య ఏదో ఒక ఎంత విచిత్రమైన అనుబంధం అండి మీరు నిజంగా ఎవరికైనా వండి పెట్టాలంటే ఇంకొక తక్కువ వయసు వాళ్ళు దొరకరా చెప్పండి ఒక ఒక ఆత్మీయత కలిగి కదా అంతే ఆ టైమ్ ఆ పీరియడ్ ఆయన మేము గడపాలి అంతే ఆయన క్లబ్కి వెళ్ళడం కూడా మానే మేము పరిచయం తర్వాత ఇంకెందుకు నా క్లబ్ హాయి ఇక్కడే ఇక్కడే అనేవారు తక్కువ బాగా ఆయనతోటి చాలా ఆ టైము మళ్ళీ తిరిగి రాదు కానీ అందరినీ పోగొట్టుకున్నారనే బాధండి నేను అందరూ అందరూ వెళ్ళిపోయారు కదా శరద్బాబు గారు వెళ్ళిపోయారు గుమ్మడి గారు ఆ బంధం ఎలాంటి బంధం అని అడిగి కాదు తండ్రి కూతురుల బంధం అవ్వచ్చు గురు శిష్యుల బంధం అవ్వచ్చు మీ ఆత్మకి బాగా అంటే ఒక విధమైన సోలియస్ ఇచ్చే వ్యక్తులు అందరూ దూరం అయ్యారు కదండి వాళ్ళు దూరం అవుతుంటే భగవంతుడి దగ్గర అవుతున్నాడు వాళ్ళు దూరం కాకుండా ఉంటే భగవంతుని పెద్ద పట్టించుకునే దాన్ని కాదే వీళ్ళందరూ ఉన్నారు కదా నాకు అనేసి అంతే ఏం జరిగినా మన మంచికి ఇప్పుడు ఎలా కా మీ దైనందిన జీవితం ఎలా సీరియల్స్ మానేశాను సినిమాల రావు పెద్దగా నాకు తెలిసి నేను మానేశారు సీరియల్స్ వద్దనుకున్నారా వద్దనుకున్నాను ప్రేమంత మధురంలో ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ గాయమైంది హృదయానికి ఏమైంది ఒక ఎవరో సం పేరు ఊరు లేని ఆర్టిస్టు ఒక అమ్మాయి ఎంటర్ అయింది ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ నేను మానేసే ముందర మూడు సంవత్సరాలు అంత చక్కగా బాండింగ్ తోటి నిజంగా తల్లి కొడుకుల్లాగానే నేను శ్రీరామ్ కానీ అందులో చేసిన వాళ్ళందరూ కానీ అలాగే క్యారెక్టర్ పరంగా మేము యాక్ట్ చేయలేదు అసలు జీవించాం మేము గ్లెజరిన్ కూడా వేసుకునే వాళ్ళం అందులో ఏడుపు సీన్లు ఉంటే ఆ అమ్మాయి వచ్చి కొంచెం ఆరగెన్స్ అంతా చూపించడము మర్యాద లేకపోవడం సీనియర్స్కి ఒక సీన్లో అయితే అయిందని అలాగే అడ్జస్ట్ అయిపోయి చేస్తున్నాను మానేద్దామా మానేద్దామా అనుకుంటూ పోనీళ్ళే మంచి సీరియల్ మంచి పేరు వచ్చింది శ్రీరామ్ మంచివాడు అతన్ని చూసి చేయాలని అనుకున్నాను ఒక టైంలో ఇంకా పీక్స్కి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి బిహేవియర్ అమ్మాయి శుక్రవారం నాడు పూజకి గాజులు లేకుండా కూర్చుంది మొండి చేతులతోటి నేను ఒక పెద్ద సఫస్టికేటెడ్ మదరు అంత సాంప్రదాయాన్ని పాటించే మదరు అత్తగారి పక్కనే కూర్చుని పూజ చేయిస్తూ ఉంటుంది అప్పుడు నేను క్యారెక్టర్ పరంగా ఆలోచించి అత్తగారి స్థానంలో నేను ఇక్కడ ఉన్నాను కదమ్మా నేను లేకపోతే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు శ్రవణ శుక్రవారం పూజ ముత్తో గాజులు వేసుకుని చేయాలన్నానమ్మా అట్ నా చెయ్యి నా ఇష్టం నువ్వు చెప్పడానికి అంది వేసుకుని అంది అంత ఏమో తెలియదు అది ఆరిగెన్సీ అంతే ఆ బిల్లకి సీనియారిటీ విలువ తెలియదు క్యారెక్టర్ విలువ తెలియదు చూసే కాబట్టి ఇలా అడుగుతున్నాను అమ్మాయి పేరు కూడా మర్చిపోయాన్న అసలు మైండ్లోనే లేదు అది చేస్తూ తర్వాత అమ్మాయి సెప్టెంబర్ థర్డ్ జరిగింది ఇది లాస్ట్ ఇయర్ అక్కడి నుంచి శ్రీరామ్ బయటే ఉన్నాడు నాన్న ఇలాగే జరిగింది నాకు చేయబుద్ధి బుద్ధి లేదన్నాను నీ ఇష్టం అమ్మ నీకు ఇష్టం లేకపోతే మానే అన్నాడు కారు ఇచ్చాడు ఎక్కాను వచ్చేసాను అంతే అక్కడ బహుశా మీ ప్రయాణం అయిపోయిందేమో అంతే ఇలా ఈ సంఘటన ద్వారా కొంచెము ఇష్టంగానే చేస్తున్నాము ఇష్టం లేకుండా ఆ క్యారెక్టర్కి కూడా ఇంపార్టెన్స్ తగ్గడము ఆ ఫీల్ కూడా రావడల్లా చేస్తుంటే డైరెక్టర్ గారు తనే దాన్ని ఇంతకు ముందర ఫీల్తో చేసేవాళ్ళం అండి ఇప్పుడు రావడం లేదనేసి డైరెక్టర్ మారిపోయాడు వెంకట్ అని అతను చాలా ఇష్టము చాలా మంచి టెక్నీషియన్ ఆ యూనిట్ నుంచి బయటకు వచ్చారు వేరే యూనిట్ ఎవరైనా ఆఫర్ చేస్తే ఎందుకు వద్దనిపించిందమ్మా ఇంకా అసలు నాకు సీరియల్స్ వద్దు అంటే నేను ఆ గంగిరెద్దులాగా అలంకరించుకోవడము అన్ని డ్రేంజ్లు పొద్దు నుంచి నైట్ వరకు టైం లేకుండా అండి పంపించరమ్మా నేను తొందరగా వెళ్ళిపోతానంటే అమ్మ సీనియర్ నువ్వే వెళ్ళిపోతానంటే మిగతా వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారా కదా నరకం నరకం ఎన్ని సీరియల్స్ చేశానో అగ్ని సీరియల్స్ అన్నం పెట్టినాయి కాదని లేదు కానీ వద్దనిపించింది ఇంకెవరికి పెట్టాలి నేను వద్దు మంచి సినిమాలు ఏమన్నా వస్తే చిన్న చిత్తగా సినిమాలు చేసుకుందాము లేదా కృష్ణారామని యాత్రలు చేద్దాము ఉన్నది పెట్టుకొని ఉన్నంత వరకు తర్వాత భగవంతుడు చూసుకుంటాడు అంతే అక్క అక్క వీళ్ళందరూ టచ్లో ఉంటారా ఎప్పుడు టచ్లో ఉంటారు కలవడా అబ్ది కానికి నాన్న ఆబ్దికానికి చెన్నై వెళుతూ ఉంటాము ఇద్దరు అన్నయ్యలు అక్కడే ఉన్నారు అందరం కలివిడిగానే ఉంటాం ముగ్గురప్ప చెల్లెళ్ళు ఇద్దరు అన్నదమ్ములు సరే మీకు మీ ప్రయాణం ఇలా రాసుందని మీరు సరిపెట్టుకున్నారు అది మీ గొప్పతనం అంతే నా గొప్పతనం కాదు నాకు దేవుడి ఇచ్చిన వరం అది వరం అది నా గొప్పతనం ఏం లేదు మరి ఇప్పుడు మరి మీకు జీవితం గడపడానికి యాత్రలు చేయడానికి మనం శేష జీవితం గడపడానికి కంఫర్టబుల్ గా ఫైనాన్షియల్గా జీవితం వరకు ఉందని నేను చెప్పలేను ఇప్పటికీ ఉంది ఈ ప్రేమ ఎంత మధురం చేసిన దాని తాలూకా అది కొంచెం ఉంది అది కూడా వెనక ముందు చూడకుండా ఖర్చు పెట్టుకుంటున్నాను యాత్రలెక్కి దానికి జీవితానికి ఎలా ఉంటుందో నాకు తెలియదు ఆయన నిర్ణయిస్తాడు ఆ నమ్మకం అయితే ఉంది ఉంది ఆ మీ దగ్గర అయితే మాస్టర్కి ఉంది అంతే కదా ఇంకా ఇవన్నీ మాస్టర్ లాకర్ కి ఏమి లేదు కానీ మాస్టర్ కి అంటే భగవంతుడే కదా భగవంతుడే మాస్టర్ కి కదండి మనందరూ ఆయన నడిపిస్తాడు నమ్మకం అది ఆ నమ్మకమే రేపేంటి అడుగుతారు ఎప్పుడు ఆలోచించలే రేపు ఏంటనేది అసలు పుట్టిన దగ్గర నుంచి అవగాహన లేదు మధ్యలో సంపాదించడం మొదలు పెట్టిన దగ్గర నుంచి కూడా ఆహా రేపు ఏంటనేది క్వశ్చన్ రాలేదమ్మా నాకు అసలు ఏడు వందల సినిమాలు అంటే బాధ ఎందుకు వేస్తుంది ఈ పబ్లిక్ ప్రొఫెషన్ లో ఉన్న వాళ్ళందరికీ చాలా కష్టమైన జీవితం మీకు ఎప్పుడు నిద్రలేవ్వాలి అనే చాయిస్ ఉండదు వాళ్ళు చెప్పిన టైంకి మీరు హాజరవ్వాలి వాళ్ళు మీకు నచ్చినా నచ్చకపోయినా చలున్నా ఎండున్నా వాళ్ళు వేసుకోమన్నా బట్టలు వేసుకోవాలి అలా ఏడు వందల జీవితాలు మీ మొత్తం ధారపోసి వెచ్చించి నటులే చరిత్రలో అలా ఉండిపోయి మెల్లిగా అవుట్ అయిపోతారు విత్ టైం ఈ నట జీవితం మీకు నేర్పిన విషయం ఏంటండి ఫేమ్ ఉంటేనే ఏదైనా జనాల్లో ఏదైనా లేకపోతే ఉందా లేదా అనేది కూడా వాళ్ళకి తెలియదు ఎందుకంటే పెద్ద పెద్ద నటులు కూడా చాలా కష్టాలు పడ్డారు మీకు ఉన్న సంపద మీరు అన్నట్టుగా ఆధ్యాత్మికంగా మీరు మలుచుకుని ఒక గౌరవంతో ఆత్మాభిమానంతో కొనసాగిస్తారు జయలలిత గారు చాలా మనసుకి ముచ్చటగా ఎంత ఇన్స్పైరింగ్ ఉందో చెప్పలేను మాటలు మీకు చిన్న కోరిక ఉంది మాకు చెప్పండి మీరు ఒక చిన్న డాన్స్ చేస్తాను నేను మామూలుగా సెమీ క్లాసికల్ ఏమైనా మూవీ సాంగ్ స్వప్న కూడా తేలిగ్గా ఉంటుంది క్లాసికల్ సాంగ్ సింగరే కాదని లేదు ఏమైనా పాడతారు అనుకుని మన శాంతాల బృందామని అనుకున్నాను మా సంజయ్ తిట్టాడు ఎంత పెద్ద క్లాసికల్ డాన్సర్ అని వేడి సినిమా సాంగ్ చేస్తావా అనేసి అదే అందుకని ఏ సాంగ్ చేయాలి భామనే సత్య భామనే ఏమైనా ఒక నాలుగైదు లైన్లు అనగలరా ఆ రెండు లైన్లే మళ్ళీ మళ్ళీ తిప్పి పను అంటే అంట కొంచెం నేను కూడా కలుపుతాలి మీరు కలపండి నిలబడే నిలబడే మీరు కూచిపూడ భరతనాట్యమా రెండు అమ్మ కూచిపూడి చింత రాధాకృష్ణమూర్తి గారు భరతనాట్యం సీతారామ సీతారామశాస్త్రి గారు విజయవాడ నుంచి వచ్చేవారు కాకుండా తంజావూరు నుంచి గిరిజా నటరాజని ఒక వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చి చెప్పేవారు భరతనాట్యం ఆంధ్రనాట్యం నటరాజు రామకృష్ణ గారు మళ్ళీ మధ్యలో వెకేషన్స్కి చెన్నై వెళ్ళి చిన్న సత్యంగ్ గారి దగ్గర ఎప్పుడు అనిపించలేదో ఒక డాన్స్ క్లాస్ స్కూల్ స్టార్ట్ చేద్దామని లేదు వేంప వేషాలు వేసేసరికి అంటే డిగ్రీ అయ్యతూ ఇంకా డాన్స్ కంటిన్యూ చేద్దామనుకునే టైంలో నాన్న ఫీల్డ్కి తీసుకొచ్చేసారు ఇంకా ఈ వేంప వేషాలు వేసినప్పుడు నన్ను అలాగే చూస్తారేమో పేరెంట్స్ పిల్లల్ని పంపించడానికి భయపడతారేమో ఇప్పుడు సినిమా సాంగ్స్ నేర్పుతుందా లేకపోతే క్లాసికల్ సాంగ్స్ నేర్పుతుందా అని ఏదన్నా అని నాకు నేనే డౌట్ పెట్టుకొని దాన్ని సమాపేశాం దిత్తా కిడగ తరిగితాం తా కిడగ తరిగితాం కిరగా తరిగితాం తద్దిత్త తరుగుతాం దిత్తా కిట తరగడతం తా కితరం కడక తర్గడతాం తిత్తా కిగతారు దితా కిట తరలితం తా కిట తో కిగతం కడక తరలితం భామణి సత్య సత్య సచభామీ సత్య భామణి సత్య ముదుల వైయారి ముందుల సచానీ సచ్చభి ముద్దుల ముద్దుల ముల సచ్చభామని అద్భుతం ఎక్కడ ఎంత ఎంత గ్రేస్ఫుల్గా ఉంది అసలు సంజయ్ గారు ఇప్పుడు శోభన గారు అందరు చేస్తున్నారు కదండీ డాన్స్ పర్ఫార్మెన్సెస్ బాగాలేదు అంటే మీకు అఫ్కోర్స్ మీరు ఒక ఆధ్యాత్మిక లోకంలోకి వెళ్ళిపోయారు ప్రాపంచికంగా లౌకికంగా మీకు కోరికలు లేవు కానీ అలా చేస్తే ఎంత బాగుండు అని అనిపించే అంత అందంగా ఉంది మీ డాన్స్ శోభనాయుడి గారితో బ్యాలెన్స్ చేశానమ్మా వెంకటేశ్వర కళ్యాణం కృష్ణ ఆవిడ అన్ని మెయిల్ క్యారెక్టర్స్ ఇచ్చేవారు నేను అదంతా తీసేసిన తర్వాత జయలలిత నువ్వా వెంకటేశ్వర స్వామి వేసింది కృష్ణుడికి వేసింది అనేసరికి నిరాశ వచ్చేసింది అది అర్థమైంది కానీ అన్ని అన్ని ఆ పార్శ్వాలని మీరు చూసారు జీవితంలో కంప్లీట్ లైఫ్ కష్టం చూసి ఉగాది పచ్చడిలాగా అన్నీ చూడకపోతే మనకి ఏం చూసాను జీవితం అని అనిపిస్తుంది కదా అలా మీరు కష్టాలు చూసారు అన్నీ చూసేస్తాను సంతోషం చూసారా ఏదైనా టైంలో సంతోషం అంటే ఈ యాత్రేనమ్మా ఈ యాత్రలే అతి దుఃఖకరమైన సంఘటన బాధాకరమైన సంఘటన అతి సంతోషకరమైన సంఘటన అంటారు కానీ అవి రెండూ లేవు నాకు వయా మీడియాగానే వెళ్తూ వచ్చింది ఈ ముక్తినాథ యాత్ర మాత్రం నాకు చాలా పీక్స్ అనమాట ఇంకా సో ఫైనలీ మీకు మిగిలిన కోరిక అంటే మిగిలిన కోరికను ఎందుకంటున్నారంటే మన జీవితానికి ఒక సంపూర్ణత్వం రావాలంటే ఏం కోరుకుంటున్నారు ఇంకా వెళ్ళాల కానీ మా సాయిరామ్ గారు అది వేయనమ్మా చాలా కష్టం అంటున్నారు ఎవరు తీసుకెళ్తారో తెలీదు వెళ్ళాల్సి ఉంటే డెఫినెట్గా ఖచ్చితంగా అదే జరిగింది కోరిక వెళ్తే తిరిగి వస్తామా లేదా అనేది తర్వాత విషయం అక్కడ దాకా వెళ్ళాలి ఆ భూమి మీద అడుగు పెట్టాలని మాత్రం కోరిక అదొకటి తీరాని కోరిక చాలా అద్భుతంగా ఉంది మీతో మాట్లాడడం చాలా విషయాలు నేర్చుకున్నది ఏంటి అంటే సెల్ఫ్ యాక్సెప్టెన్స్ కంటే గొప్ప వరం లేదండి ఓకే అది మీకు వచ్చేసింది కాబట్టి మీరు ధన్యులు ఒకలాగా ఈ కృష్ణుడి విగ్రహం నాకు నా ఫ్రెండ్ శ్రీనివాస్ అని ఆయన బెంగళూరు నుంచి తీసుకొచ్చి ఇచ్చారు చాలా చాలా కళ కళకళలాడుతుంది ఇలాగా చాలా బరువు కూడా అది అవునా అక్కడ రమణాశ్రమంతో మీ అనుబంధం అనుబంధం అరుణాచలం వెళ్తూ ఉంటాము ఒక శివరాత్రికి గిరి ప్రదక్షిణ చేశాను ఆయన బుక్స్ చదువుతూ ఉంటాను అట్లా కూర్చుని ఆయనతో మాట్లాడుకుంటూ ఉంటాను ఆ ఫోటోగ్రాఫ్ వెనకాల ఇది నా పుట్టినరోజుకి మా డైరెక్టర్స్ అనిల్ రాము అని ఉన్నారు రాము ఏమో అది ఇచ్చాడు లాస్ట్ ఇయర్ పుట్టినరోజుకి అనిల్ ఇది ఇచ్చాడు రుద్రమ్కోట అని ఒక మూవీ చేశాను కదా ఆ పిల్లలు రుద్రమకోట మొన్న లేటెస్ట్ మీది అవును అవును చాలా పెద్ద ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ పవర్ఫుల్ క్యారెక్టర్ కానీ సినిమా పవర్ఫుల్గా వెళ్ళలేదు ఆడలేదు ఓటింటికి కూడా ఇంకా లేట్ అవుతూ ఉంది మీరు చాలా చాలా వ్యక్తిగత విషయాలు కూడా ఇవాళ మాతో పంచుకుని చాలా మందిని ఇన్స్పైర్ చేశారు జయలిత గారు అమ్మా మీకు ధన్యవాదాలు అయ్యో మీకు కూడా ఆల్వేస్ హార్ట్స్ గాడ్ బ్లెస్ అండి నమస్కారం